నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. ఈరోజు మన టాపిక్ ఇల్లు ఎప్పుడు కొనుక్కుంటాము. అందరికీ ఉండే కోరిక ఏమంటే మాకంటూ మా సొంత ఇల్లు ఉండాలి, ఆ ఇంట్లో మేము ఉండి ఆనందించాలని కోరిక ఉంటుంది కదా. సో ఎలా తెలుసుకోవాలి జ్యోతిష్యం ద్వారా అంటే చాలా సులభంగా తెలుసుకోవచ్చు. మనం గమనించాల్సినది రెండే రెండు విషయాలు అన్నమాట. మొట్టమొదటిగా గురువు గారిని గమనించండి. ఈయన గోచార గురువు, మీ జన్మజాతకంలో ఉన్న గురువు గారు కాదు. తర్వాత మీ జన్మజాతకంలో నాలుగో ఇల్లు గమనించండి, ఫోర్త్ హౌస్ అన్నమాట. మీ జన్మజాతకంలో నాలుగో ఇల్లు ఇది. ఎందుకంటే నాలుగో ఇల్లు అంటే గృహం అన్నమాట, అందుకని నాలుగో ఇల్లు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే గోచారం గమనిద్దాం ప్రస్తుతానికి. అంటే గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి ఈ రోజున అని చూడండి. సో మొన్న మే 15 అంటే ఈ నెల 15వ తారీఖున 5 రోజుల క్రితము గురువు గారు ప్రవేశించారు ఆయన. కాబట్టి గురువు గారు ఇక్కడ ఉన్నారు, అంటే ఎవరు? గోచార గురువు ఇక్కడ ఉన్నారు అనమాట. ఇప్పుడు గురువు గారు ఇక్కడ ఉన్నారు కదా, గురువుకి అంటే ప్రతి గ్రహానికి కొన్ని దృష్టిలు ఉంటాయి కదా. సో గురువు గారికి 4 దృష్టిలు ఉంటాయి అన్నమాట. మొట్టమొదటిగా ఏంటంటే ఆయన ఉన్న ఇల్లు అంటే మొదటి ఇల్లు ఆయనకి. తర్వాత ఆయన ఉన్న ప్లేస్ నుంచి ఐదో ఇల్లు చూస్తారు ఆయన. తర్వాత ఆయన ఉన్న ప్లేస్ నుంచి ఏడో ఇల్లు చూస్తారు, ఆయన ఉన్న ప్లేస్ నుంచి తొమ్మిదో ఇల్లు చూస్తారు అనమాట. ఆ విధంగా చూద్దాం. ఫస్ట్ ఏమైంది ఇక్కడ, ఆయన ఎక్కడున్నారు? మిథున ఉన్నారు కదా, కాబట్టి మిథున రాశిలో ఉన్నారు, బాగానే ఉంది, టిక్ పెట్టుకోండి. తర్వాత ఐదో ఇల్లు ఆయన ఉన్న దగ్గర నుంచి ఐదో ఇల్లు లెక్క పెట్టండి. 1 అంటే ఇది 1, 2 3 4 5 అంటే ఏమైంది? తులారాశి అయింది కదా. అంటే మిథున రాశి మొదటి ఇల్లు అయింది ఆయనకి ఉన్న ఇల్లు. అక్కడి నుంచి మిథున రాశిలో కూర్చొని ఆయన తులారాశిని చూస్తున్నారు, ఐదో ఇల్లు అయింది. ఇది 5 అయినప్పుడు ఇది 6, ఇది 7 కదా ఆయన ఎదురుగా, కాబట్టి ధనస్సు. ఓకే, ఏడో ఇల్లు ధనస్సు రాశి అయింది. అక్కడి నుంచి 7 8 9 అంటే కుంభరాశి, కుంభరాశి 9 కుంభరాశి అయింది. ఇప్పుడు ఈ 4 రాశులు గనక మీ లగ్నం ప్రకారం నాలుగో ఇల్లు కనుక అయితే ఎవరికైతుంది చెప్పండి నాలుగో ఇల్లు? ఫర్ ఎగ్జాంపుల్ మీన లగ్నం ఉంది. సో మీన లగ్నం వాళ్ళకి నాలుగో ఇల్లు ఏమవుతుంది? ఇక్కడి నుంచి కౌంట్ చేయండి, 1 2 3 4 కదా. అంటే మీన లగ్నం అంటే మీన లగ్నం వాళ్ళకి నాలుగో ఇల్లు వచ్చి మిథునం అవుతుంది అనమాట. మిథునం అయిపోయింది కదా. తర్వాత ఇది నాలుగో ఇల్లు అవ్వాలంటే తులారాశి నాలుగో ఇల్లు అవ్వాలంటే ఈ లగ్నం ఏదో అవ్వాలి, కర్కాటక లగ్నం అవ్వాలి. కాబట్టి క్యాన్సర్, కర్కాటక లగ్నం అంటే క్యాన్సర్ అనమాట. సో క్యాన్సర్ లగ్నం వాళ్ళకి నాలుగో ఇల్లు అంటే తులారాశి, తుల. తర్వాత ధనస్సు రాశి నాలుగో ఇల్లు అవ్వాలంటే లగ్నం ఏదవ్వాలి? కన్యా లగ్నం అవ్వాలి కదా. కన్యా అంటే విర్గో అనమాట. కన్యా వాళ్ళకి నాలుగో ఇల్లు ఏమవుతుంది? ధనస్సు.
తర్వాత ఇప్పుడు కుంభరాశి 4వ ఇల్లు అవ్వాలంటే లగ్నం ఏది అవ్వాలి? వృశ్చిక లగ్నం అవ్వాలి కదా. అక్కడి నుంచి కదా 4 ఐదు 1 2 3 4 కదా. కాబట్టి వృశ్చిక లగ్నం అయితే అక్కడి నుంచి 4వ ఇల్లు ఏమవుతుంది? కుంభం అవుతుంది అన్నమాట. కుంభం అంటే ఏమర్థం అవుతుంది అంటే మనకి మీన లగ్నం వాళ్ళకి, తర్వాత కర్కాటక లగ్నం వాళ్ళకి, కన్యా లగ్నం వాళ్ళకి, తర్వాత వృశ్చిక లగ్నం వాళ్ళకి, ఈ 4 లగ్నాల వాళ్ళకి గురువు గారు ఇక్కడ ఉన్నంతసేపు ఎప్పటి నుంచి ఎప్పటిదాకా ఉంటారు? ఈ సంవత్సరం 15 మేన ఎంటర్ అయ్యారు. 15 మే 2025 నుంచి జూన్ 2026 వరకు ఆయన ఇక్కడే ఉంటారు. కాబట్టి ఈ సంవత్సర కాలంలో మీన లగ్నం వాళ్ళకి, తర్వాత కర్కాటక లగ్నం వాళ్ళకి, తర్వాత వృశ్చిక లగ్నం వాళ్ళకి, అలానే కన్యా లగ్నం వాళ్ళకు కూడా ఇల్లు కొనుక్కునే అవకాశాలు వస్తాయి అని మనకు అర్థమవుతుంది అనమాట. మీకు గనక ఈ విశ్లేషణ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని మీ బంధుమిత్రులకి, కొలీగ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. నేను మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఉంటానండి. ఓం.